అందరికీ నమస్కారం. నా పేరు రమేష్. ఈ సోషల్ జస్టిస్ అనే ఛానల్ని ప్రజల కోసం లీగల్లో ఉండే పెద్ద పెద్ద సమస్యల్ని కూడా సింపుల్ సొల్యూషన్లో చెప్పాలనే ఉద్దేశంతో ఈ సోషల్ జస్టిస్ ఛానల్ని పెట్టాము. ఇంతవరకు ఎవరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక నుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మంచి మంచి విషయాలు లీగల్లో సింపుల్ సొల్యూషన్స్ అనేది మేము మీకు చెప్తాం. promissory note తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. promissory note తీసుకొని ఎంతో కొంత వడ్డీ ఫిక్స్ చేసుకొని డబ్బులు ఇస్తూ ఉంటారు. వాళ్ళు ఆ డబ్బులు తిరిగి రాబట్టుకోవడానికి ఎలా, అది ఎలా రాబట్టుకోవాలనేది టూ మినిట్స్లో మీకు నేను చెప్తాను. promissory note ఇచ్చేటప్పుడు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇస్తే మీకు ఈజీగా డబ్బులు వస్తాయి. లేదు ఒక ప్రాపర్టీ ఉండే వాళ్ళకి ఇస్తే అది అటాచ్మెంట్ కింద వస్తాయి. అంతేగాని ప్రాపర్టీ లేకపోయినా గవర్నమెంట్ ఎంప్లాయీ కాకపోయినా అట్లయితే మీ అమౌంట్ మీకు రావడం చాలా పెద్ద సమస్య అవుతుంది. ఖాళీ promissory note మీద ఒక సంతకం పెట్టుకొని అమౌంట్ ఇచ్చేస్తూ ఉంటారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన ఇవ్వకపోతే అప్పుడు ప్రామిసరీ నోట్ని ఫిల్ చేసేసి కోర్టులో, సివిల్ కోర్టులో కేసు వేస్తారు. అలా వేసిన వేసిన తర్వాత మీకే లాస్. ఎందుకంటే రేపు అది ఫొరెన్సిక్ ల్యాబ్కి వెళ్ళేటప్పుడు సంతకం పెట్టే డేట్ ఒక రోజై ఉంటుంది, మీరు ఫిల్ చేసే డేట్ ఒక రోజై ఉంటుంది. ఈ రెండింటికి వేరియేషన్ వచ్చిన రోజు మీరు కేసు ఓడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే ఎప్పుడైనా సరే promissory note రాసేటప్పుడు పూర్తిగా అదే రోజు రాసేసి విట్నెస్ సమక్షంలో ఆయనకి డబ్బులు ఇచ్చేసి ఆయనతో సంతకం తీసుకుంటే అది మీకు వ్యాలిడ్గా ఉంటుంది. కోర్టులో ఫైల్ చేసినా సరే మీకు గెలిచే అవకాశాలు ఉంటాయి. promissory note మీద ఎవరికి అప్పిస్తే అమౌంట్ వేరంగా వస్తుంది అనుకుంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి మీరు promissory note మీద అప్పు ఇవ్వచ్చు. ఎందుకంటే గ promissory note మీద డబ్బులు వెనక్కి తీసుకోవాలంటే మీరు రెండు కేసులు వేయాల్సి వస్తుంది. ఒక కేసు అప్పు ఇచ్చినట్లుగా మీరు ప్రూవ్ చేసుకునేటట్లు promissory note మీద నేను అతనికి అప్పు ఇచ్చాను అనేది ఫస్ట్ ఒక కేసు వేయాల్సి వస్తుంది. ఆ కేసు మీరు గెలుస్తారు. ఆ కేసు గెలిచిన తర్వాత మీకు డబ్బులు రావు, ఒక డిగ్రీ వస్తుంది కోర్టు నుంచి. మీరు ఫలానా వ్యక్తికి ఫలానా రోజు డబ్బులు ఇచ్చారు అని ప్రూవ్ అయ్యి మీకు ఒక జడ్జిమెంట్ కాపీ అనేది వస్తుంది. ఆ జడ్జిమెంట్ కాపీతో మీరు ఇంకో కేసు వేసినట్లయితే అప్పుడు మీకు కోర్టు వారు మీకు డబ్బులు ఇప్పిస్తారు. అది ఆ కేసునే ఈపీ అంటారు, education petition order twenty one of C P C. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి మీరు అమౌంట్ ఇచ్చినట్లయితే ఆ గవర్నమెంట్ ఎంప్లాయీకి ప్రతి నెల శాలరీ వస్తుంది కాబట్టి order twenty one rule forty eight ప్రకారంగా ఆయన శాలరీని అటాచ్ చేసి ఆయన శాలరీలో నుంచి డ్రా చేసి మాకు ఇమ్మనమని చెప్పి సివిల్ కోర్టుని అడగాలి. అప్పుడు సివిల్ కోర్టు ఆ ఈపీని పరిశీలించి అవతల వ్యక్తికి నోటీసులు ఇష్యూ చేసి అతనికి శాలరీని అటాచ్ చేసి నెలకి ఇంత అని చెప్పి కట్ చేసి మీకు ఇస్తారు. అది ఒక పద్ధతి. రెండు, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ కాదనుకుందాం, ఓన్లీ ఒక ప్రైవేట్ వ్యక్తి, కానీ ప్రాపర్టీస్ ఉన్నాయి, హౌస్ ఉంది అండ్ పొలాలు ఉన్నాయి. అప్పుడు మీరు అటాచ్మెంట్ వేయాలి. అటాచ్మెంట్ వేసినట్లయితే ఆ పొలం అయితే పొలం అనుకుందాం, హౌస్ అయితే హౌస్ అనుకుందాం. హౌస్ని అటాచ్మెంట్ చేసేటప్పుడు ఆ హౌస్ని కోర్టు వారు అటాచ్ చేసి ఒక వేలం పాట వేసి ఆ వేలానికి ఆ హౌస్ని అమ్మేసి అందులో వచ్చే అమౌంట్ని మీకు ఇస్తారు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి అయితే శాలరీ అటాచ్ చేయొచ్చు, ఒక ప్రాపర్టీ ఉండే వ్యక్తికి అయితే ప్రాపర్టీని అటాచ్ చేసి మీ అమౌంట్ మీకు ఇస్తారు. ఆ రెండు లేని వ్యక్తి నుంచి మీకు మరి డబ్బులు రావు. ఒక అరెస్ట్ అనేది ఒకటి ఉంటుంది. అరెస్ట్ అనేది only civil arrest, criminal arrest కాదు. సివిల్ అరెస్ట్లో ఎవరైతే promissory note మీద డబ్బులు ఇచ్చారో ఆయన జైల్లో ఉన్నట్లయితే ఎన్నాళ్ళు అయితే జైల్లో ఉంటారో అంత అమౌంట్ మీరే కట్టవలసి వస్తుంది. అందుకే promissory note ఇచ్చేటప్పుడు కంపల్సరిగా అతను గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఇవ్వండి, లేదు ప్రాపర్టీస్ ఉన్నాయైతే ఇవ్వండి. ఆ రెండు ఉన్న వ్యక్తికి మీరు అసలు ఇవ్వాల్సిన పని లేదు. ఇచ్చినట్లయితే మీ అమౌంట్ మీకు వెనక్కి రాదు. అదే లేడీస్కి కానీ మీరు promissory note రాసినట్లయితే అక్కడ శాలరీ అటాచ్మెంట్ ఉంటే శాలరీ అటాచ్మెంట్ అవుతుంది, లేదు ప్రాపర్టీ ఉంటే ప్రాపర్టీ అవుతుంది. అంతేగాని సివిల్ అరెస్ట్ మాత్రం లేడీస్కి లేదు, అది ఎగ్జామ్షను. అందుకే promissory note రాసేటప్పుడు లేడీస్కి అస్సలు రాయకండి. రాసినట్లయితే మీకు అసలు అమౌంట్ వచ్చే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో లేవు. రెండు, ఇంకో క్లాజ్ ఒకటి మీరు పెట్టుకుంటే కొంత బెటర్. promissory note రాయించుకునేటప్పుడు కుటుంబ ఖర్చుల నిమిత్తం అని ఒక క్లాజ్ పెట్టుకోండి. ఆ క్లాజ్ పెట్టుకున్నట్లయితే మీరు ఎవరైతే మీరు డబ్బులు ఇచ్చారో ఆయన పొరపాటున చనిపోయినట్లయితే ఆయన కుటుంబ ఖర్చుల నిమిత్తం అని రాశారు కాబట్టి కుటుంబంలో ఎవరినైనా మీరు అడిగే అవకాశం ఉంటుంది, ఎవరి మీదైనా కేసు వేసే అవకాశం ఉంటుంది. ఆయన లేరు కదా నేను కేసు వేసే అవకాశం లేదు అని మీరు అనుకోకండి. కుటుంబ ఖర్చుల నిమిత్తం అంటే కుటుంబానికి మీరిచ్చే డబ్బుల్ని వాళ్ళ కుటుంబ నిమిత్తమే ఖర్చు పెట్టారు కాబట్టి వాళ్ళ కుటుంబంలో ఎవరి మీదైనా కేసు వేసే అవకాశం ఉంటుంది.
అందుకే promissory note మీద అమౌంట్ ఇచ్చినట్లయితే చాలా జాగ్రత్తగా ఆ వ్యక్తి ఎవరు, ప్రైవేట్ ఎంప్లాయీ, అది ప్రాపర్టీ ఉందా లేదా, గవర్నమెంట్ ఎంప్లాయీ అనేది చూసి ఇవ్వండి. అమౌంట్ ఇచ్చేటప్పుడు బై హ్యాండ్ మాత్రం ఇవ్వకండి. ఎందుకంటే బై హ్యాండ్ ఇచ్చేటప్పుడు ఎవిడెన్స్ అనేది కరెక్ట్గా ఉండదు, చెప్పలేరు. విట్నెస్లు కూడా పక్కన ఉన్నా సరే ఏ నోట్లు ఇచ్చారు, ఎంత అమౌంట్ ఇచ్చారు, ఎలా ఇచ్చారు అని ఎగ్జాక్ట్గా చెప్పలేరు. అందుకే త్రూ బ్యాంక్ ద్వారా ఇవ్వడం, లేదంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ద్వారా మీరు అమౌంట్ ఇచ్చినట్లయితే ఈజీగా మీరు కేసు గెలిచే అవకాశం ఉంటుంది. అవతల వాళ్ళు డినై చేసినా సరే ఈ ట్రాన్సాక్షన్ అనేది ఉంటుంది కాబట్టి ఈజీగా మీరు కేసు గెలిచే అవకాశం ఉంటుంది. కేసు గెలిచినా సరే అమౌంట్ వచ్చే మార్గాన్నే మీరు చూసుకోవాలి. అవతల వ్యక్తి నుంచి మన కేసు గెలవడం ఇంపార్టెంట్ కాదు, మీరు ఇచ్చే అమౌంట్ ఈజీగా మళ్ళీ మీకు రావడం అనేది ఇంపార్టెంట్. అందుకే వచ్చే విధంగా ఉందా లేదా అనేది చూసుకొని promissory note మీద ట్రాన్సాక్షన్స్ అనేవి చేయండి. నమస్కారం.